అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఇంకా ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారండి, అక్క ప్రిన్స్ కట్ బ్లౌజు చాలా సింపుల్ ప్ర పద్ధతిలో చూపించండి అని చెప్పేసి. ఇంకా నేను అప్పటి నుంచి పెడదామని ట్రై చేస్తూనే ఉన్నానండి, కానీ నాకు వీలు కాలేదు. ఇంకా ఈరోజు అప్లోడ్ టైం చూసుకొని అప్లోడ్ అయితే చేస్తున్నానండి. వీడియో అయితే తీశాను. ఇంకా ఇప్పుడైతే చూడండి, లైనింగు ఫోల్డింగ్ చేసుకొని ఫోల్డింగ్ ఉండేది మన వైపుకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కింది వైపు క్రాస్గా ఉంటే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసేయండి. ఈ వేస్ట్ క్లాత్ అండి, ఇంకా మనకు అవసరం లేదు. ఆ తర్వాత ఇంకొక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేయండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము ఆల్తీ బ్లౌజ్లో నుంచి బ్లౌజ్ పొడవు అనేది చూసుకోవాలండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇక్కడ ఒక మిస్టేక్ అయితే జరిగిందండి, బ్యాక్ పార్ట్ మొత్తం కొలతలు అయితే చూపించలేదండి. వీడియో అయితే కొద్దిగా స్కిప్ అయిందనమాట. ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూసుకున్న తర్వాత ఎంతవరకు వస్తుందో ఒక హాఫ్ ఇంచు పైన ఇంకొక ఎగస్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడికి మనకు షోల్డర్ జాయింట్ చేయడం కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్కు నెక్కుకు ఐదున్నర ఇంచులు అయితే పెట్టానండి. ఇలా చూడండి, నడుము లూజ్ అయితే చూస్తున్నాను. ఆల్తీ బ్లౌజును నేను ఎక్కడ ఫోల్డింగ్ చేస్తున్నానో చూడండి. హెమ్మింగ్ పట్టి కన్నా కొద్దిగా పైకి ఫోల్డింగ్ చేసామంటే ఇంకా మనకు ఎగస్ట్రా ఖర్చు ఏం అవసరం లేదండి, ఇందులోనే మొత్తం వచ్చేస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్కుకు షోల్డర్కి వచ్చేసి ఐదున్నర ఇంచులు అయితే పెట్టానండి. అలాగే సంకదింపుకుని ఐదున్నర ఇంచులు అయితే పెట్టాను. నెక్కుకు షోల్డర్కు ఐదున్నర, అలాగే సంకదింపు ఐదున్నర పెట్టి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేశానండి. వీడియో అయితే స్కిప్ అయింది, మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ వీడియో ఎలా స్కిప్ అయిందో నాకు అర్థం కావడం లేదు. నెక్కుకు షోల్డర్కు ఐదున్నర, సంకదింపు ఐదున్నర పెట్టుకొని కటింగ్ అయితే చేశానండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇంకా మీకు కావాల్సింది ప్రిన్స్ కట్టే కదా, ఇంకా ప్రిన్స్ కట్ అయితే మొత్తం చూపిస్తాను చూడండి. ఇలా ఆల్తీ బ్లౌజుని మొత్తం ఫోల్డింగ్ చేసుకుని మనము ఈ బాక్స్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ వేసుకొని మీకు చూపిద్దామని చూ తీసానండి. వీడియో అయితే తీసాను, మళ్ళీ ఎలా పోయిందో అర్థం కావడం లేదు, వీడియో స్కిప్ అయిపోయింది. ఇంతవరకు నెక్కు అలాగే సంకదింపు రౌండ్ మార్కింగ్ చేసేది, సంకదింపు మార్కింగ్ చేసేది వీడియో అయితే స్కిప్ అయిందండి. ఇంకా ఇప్పుడు వేస్ట్ మార్కింగ్ చేసాము కదా, ఆ వేస్ట్ మార్కింగ్ అయితే కటింగ్ చేస్తున్నా చూడండి బ్యాక్ పార్ట్లో. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రిన్స్ కట్ కోసం మార్కింగ్ అయితే చేసుకుందాము. మీరు కావాలంటే ఫస్టే హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ప్రిన్స్ కట్ వచ్చేసి క్లోజ్ అండి, బ్యాక్ హుక్స్లు బ్యాక్ ఓపెన్ అన్నమాట. ఇక్కడ ఫోల్డింగ్ ఉన్న వైపే చూసి వేసుకుంటున్నా చూడండి.
ఈ విధంగా లైనింగ్ అనేది నీట్గా వేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం కటింగ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ లైనింగ్ పైన వేసుకోవాలన్నమాట. మనకు ఎటువైపు సరిపోతుందో ఒకసారి చెక్ చేసుకోవాలండి, ఒకటికి రెండు సార్లు. మళ్ళీ హ్యాండ్స్ వచ్చేసి one three by four hands అన్నమాట. అందుకోసం నాకు క్లాత్ సరిపోతుందో లేదో చెక్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా సెట్ అయిపోతుంది, హ్యాండ్కుని వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా నీట్గా సర్దుకొని ఇంకా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ ఇంకా అలానే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ ఇంకా అంతేనండి, మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక ఆరు ఇంచులు వస్తే సరిపోతుందండి. కస్టమరు ఆరు ఇంచులు పెట్టక్క చాలు అనింది. ఆల్తీ బ్లౌజుకి వచ్చేసి ఆరున్నర ఉందండి, కానీ ఆరు ఇంచులు పెట్టక్క అనింది. ఇంకా సరేలే అని చెప్పాను. ఇంకా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేశాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ ఒకసారి కొలిచి చూద్దామండి. మనకు కావాల్సింది ఆరు ఇంచులు కదా, ఆరు ఇంచుల దగ్గరికి మార్క్ అయితే వేసుకుంటున్నా చూడండి. ఇక్కడ వచ్చేసి కింది వైపు ఎడల్పు వచ్చేసి మూడు ఇంచులు, పైన రెండున్నర ఇంచులేనండి. కింది వైపుకు మూడు ఇంచులు వచ్చే విధంగా చూసుకొని రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేశాను చూడండి. ఇప్పుడు వచ్చేసి పైనుంచి మనము చెస్ట్ మెజర్మెంట్ అండి, పైనుంచి చెస్ట్ పొడవు అనమాట. మనం మెయిన్ డాట్ పొడవు చూస్తాం కదా, ఆ విధంగా టెస్ట్ పొడవు పదిన్నర ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేశానండి. అలాగే ఉక్సులు పట్టి దారాల పట్టి వైపు నుంచి నాలుగు ఇంచుల దగ్గర నుంచి చూసుకొని ఇలా మార్కింగ్ అయితే చేశాను చూడండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం ప్రిన్స్ కట్ షేప్ కోసం మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ నుంచి మూడు ఇంచులు వచ్చే విధంగా ఒక మార్కింగ్ అయితే చేస్తున్నానండి. నాలుగు ఇంచులు పెట్టుకున్నా, ఫస్ట్ నాలుగు ఇంచులు పెట్టుకొని నాలుగు ఇంచుల దగ్గర నుంచి ఇటు సైడ్ వన్ ఇంచు అటు సైడ్ వన్ ఇంచు పెట్టుకొని మనం మెయిన్ డాట్ ఎలా అయితే వేస్తామో ఆ విధంగా క్రాస్గా మార్కింగ్ చేసుకోవచ్చండి. అలా చేసినా మనకు ప్రిన్స్ కట్ అనేది చిన్నగా టెస్ట్ ఉన్న వాళ్ళకు సెట్ అవుతుంది. అలాగే మనకు హెవీ టేస్ట్ ఉన్న వాళ్ళకు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఇక్కడే చూపిస్తాను చూడండి. ఇలా మనము నాలుగు ఇంచుల దగ్గర నుంచి ఇటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడు వన్ ఇంచు అనమాట. ఇలా ఇటు సైడ్ వన్ ఇంచు అటు సైడ్ వన్ ఇంచు మార్కింగ్ వేసుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకుంటే వచ్చేస్తుంది. కానీ మనకు టెస్ట్ ఇంకా బాగా రావాలి, కప్ సైజు చాలా నీట్గా ఉండాలి అనుకుంటే చూడండి ఈ విధంగా మూడించులు మార్కింగ్ వేసుకొని ఆ మూడించుల దగ్గర నుంచి మళ్ళీ అటు సైడ్కు రెండించులు పెట్టుకొని వీడియోలో చూపించే విధంగా షేప్ అనేది వచ్చే విధంగా మార్కింగ్ చేయండి. చూడండి, మూడించులు కరెక్ట్గా మూడు ఇంచుల దగ్గర నుంచి అటు సైడుకు రెండు ఇంచులు అయితే పెట్టానండి. రెండు ఇంచులు పెట్టి షేప్ వచ్చే విధంగా కటింగ్ చేశాను. చూడండి, మీకు కటింగ్ చేసిన తర్వాత అర్థమవుతుంది. ఈ విధంగా మనం కటింగ్ చేసుకున్నామంటే ఇంకా ఫినిషింగ్ అయితే అస్సలు పేరు పెట్టారండి. ఈ విధంగా ఇలా చూడండి, ఇక్కడ మూడు ఇంచులు రావాలండి. మూడు ఇంచులు చూసారా, ఇది మూడు ఇంచులు. ఇంకా డాట్ వచ్చేసి రెండు ఇంచులు. ఈ రెండు ఇంచుల దగ్గరనే చూడండి మనకు షేప్ అనేది ప్రిన్స్ కట్ షేప్ అనేది వచ్చేది. ఆ తర్వాత మనము ఇది కటింగ్ చేసి జాయిన్ చేస్తాం కదా, పైన వచ్చేసి ఒక వన్ ఇంచు ఎగస్ట్రా పెట్టుకోండి. కింది సైడ్ వచ్చేసి ఒక రెండు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచులు కానీ ఎక్కువ పెట్టుకున్నామంటే మనకు ఉక్సులు పట్టి దారాలు పట్టి వైపు గ్యాప్ అనేది రాదండి. ఈ విధంగా ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్నామంటే ఇంకా మనకు అస్సలు బ్లౌజ్ ఎక్కడే కానీ పేరు పెట్టనవసరం లేదండి ప్రిన్స్ కట్ బ్లౌజుకు. ఈ విధంగా మార్కింగ్ చేసుకునే విధంగా కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఇలా క్రాస్గా మార్కింగ్ చేస్తున్నా కదా, ఇలా క్రాస్గా మార్కింగ్ చేయడం వల్ల మనకు షేప్ అనేది నీట్గా వస్తుందండి. టెస్ట్ దగ్గర షేప్ అనేది నీట్గా వస్తుంది. నేను ఇప్పుడు కటింగ్ చేయలేదండి, స్టిచ్ చేసేటప్పుడు కటింగ్ చేస్తాను. మీకు బ్లౌజుని లాస్ట్న చూపిస్తాను చూడండి ఎలా ఉందో మీకే అర్థమవుతుంది. ఇదిగోండి, షేప్ ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి చూడండి. ఇదిగోండి ఈ విధంగా. ఇదేనండి మనకు ప్రిన్స్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం ఈ చిన్న ముక్కనే చూడండి, మనకు ఈ చిన్న ముక్కలోనే మనకు ప్రిన్స్ కట్ అనేది ఉంటుంది. చూసారా, మీకు అర్థమవుతుంది కదా ఇప్పుడు. ఇలా అన్నమాట ప్రిన్స్ కట్ చాలా సింపుల్ అండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేయండి.
ఇదిగోండి, ఇంతేనండి. ఈ చిన్న ముక్క మనం కటింగ్ చేసుకొని ఇంకా పీసులు జాయిన్ చేసుకున్నామంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్. మనం మామూలు బ్లౌజ్ కన్నా ప్రిన్స్ కటే తొందరగా అవుతుందండి. ఇదిగోండి, నేను బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, మనకు కప్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో.